హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, ఇప్పుడు మనము బంగారము బ్యాంక్లో తాకట్టు పెట్టుంటే ఈ మూడు విషయాలు మాత్రం మీకోసమే. అది అద్దరిపోయే న్యూస్ అయితే చెప్తున్నాను ఇవాళ. అదేంద్రా అంటే, మనము ఆల్రెడీ గోల్డ్ తాకట్టు పెట్టున్నా, లేదు ఇప్పుడు పోయి గోల్డ్ తాకట్టు పెట్టాలన్నా మన బంగారానికి ఎంత డబ్బులు వస్తుంది, మన బంగారం వాల్యూని మనం ఎలా లెక్క కట్టుకొని గోల్డ్ అమౌంట్ని క్యాలిక్యులేట్ చేసుకొని గోల్డ్ ఎత్తుకుపోవాలని తెలియకుండా తర్జన భర్జన పడుతుంటారు కదా. అందులో నేనైతే అలా బాధపడ్డాను. సో నేను ఎలా సాల్వ్ చేసుకున్నాను, ఇప్పుడు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి అన్నది ఇవాళ టాపిక్ అనమాట. అట్ the same time మనకి గోల్డ్ లోన్ పెట్టినా, ఈవెన్ లోన్ పెట్టేసి గోల్డ్ డబ్బులు కట్టేసి విడిపించుకునే టయానికి వాళ్ళు మన గోల్డ్ జ్యువెలరీ ఇవ్వకపోతే మనకి రోజుకి ఐదు
ఐదు వేల రూపాయలు penalty.
At the same time మన గోల్డ్ మీద ఆల్రెడీ తాకట్టు పెట్టిన గోల్డ్ మీద కొత్తగా టాపప్ లోన్ కూడా వస్తుంది. వీటి వివరాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఫస్ట్ వన్, మన బంగారం వాల్యూని మనం ఎలా క్యాలిక్యులేట్ చేసి తాకట్టు పెట్టాలా. ఫస్ట్ ఈరోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది? ఈ రోజు అయితే ట్వంటీ టూ క్యారెట్స్, అదే nine one six one gram వచ్చి పన్నెండు వేల ఏడు వందలు యాభై కానీ పన్నెండు వేల ఎనిమిది వందల మధ్యలో అయితే ఉంది ఒక్కొక్క ఏరియాని పట్టించి. అదే ట్వంటీ ఫోర్ అనుకోండి, ఒక గ్రామ్ వచ్చి పదమూడు వేల ఎనిమిది వందలు ఉంది. సో ఈ యొక్క వేరియేషన్లో మనం ట్వంటీ టూ క్యారెట్సే తీసుకెళ్ళి జ్యువెలరీ కానీ నగలు తాకట్టు పెడతాం కాబట్టి మన యొక్క గోల్డ్ ప్రైస్, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక గ్రాముకు చెప్తున్నాను, మన యొక్క గోల్డ్ ప్రైజు పన్నెండున్నర వెయ్యి, పన్నెండు వేల ఎనిమిది వందలు కదా, ఎనిమిది వందల్లో కూడా మూడు వందలు పక్కన చూసిన పన్నెండు వేలు వేసుకున్నా దాంట్లో నుంచి మనకి ఒక గ్రామ్కి వచ్చి eighty five percent up to two and half lakhs వరకు మనం గోల్డ్ని కనుక ప్లెడ్జ్ పెడితే ఒక గ్రామ్కి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే పన్నెండున్నర వేలు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే దగ్గర దగ్గర మనం ఒక గ్రామ్కి పన్నెండున్నర వెయ్యిలో నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే దగ్గర దగ్గర పదిన్నర వెయ్యి, పదివేల ఐదు వందల నుంచి పదివేల ఆరు వందల చిల్లర వరకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనకు ఒక గ్రామ్ మీద వస్తుంది. సో ఇక్కడ పది గ్రాములకి ఒక గ్రామ్ అయితే తరిగి తీస్తారు. నిన్న నా వీడియోలో చెప్పినట్టు మనం ఎనామిల్ గోల్డ్ కావచ్చు, స్టోన్స్ ఉండొచ్చు, పూసలు ఉండొచ్చు, ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా తరుగు తీసేస్తారు. మనం తీసుకెళ్ళేటువంటి జ్యువెలరీలో నుంచి ఎక్స్ట్రా తరుగు బొంగ రిమైనింగ్ ఉండేటువంటి గ్రామ్స్కి నెట్ వెయిట్గా ఆల్మోస్ట్ ఆల్ ఒక గ్రామ్కి పదివేల ఆరు వందలు, పదివేల ఏడు వందల దాకా కూడా అప్ టు రెండున్నర లక్ష వరకు మనం కుదువ పెట్టేటువంటి బంగారానికి ఇస్తారు. సో ఇలా కాదు, నాకు పెద్ద అమౌంట్ కావాలి, ఒక ఐదు లక్షలు కావాలా అనుకున్నారనుకోండి, మనం తాకట్టు పెట్టేటువంటి బంగారానికి వాళ్ళు అప్ టు ఎయిటీ పర్సెంట్ అంటే ఒక పన్నెండున్నర వెయ్యి ఈరోజు కాస్ట్ ఉంది కదా, పదివేల దాకా మనకైతే గ్రామ్కి ఇస్తారు. అందులో ఇక్కడొచ్చి హిడెన్ ఛార్జెస్ అండో అదే తరుగు పోతుంది.
పది గ్రాములకు ఒక gram net gold, pure gold nine one six ఉందనుకోండి, పది గ్రాములకు ఒక గ్రామే తీస్తారు. లేదు దాంట్లో ఇంకేదైనా స్టోన్స్, పూసలు ఇట్లాంటివి ఏదైనా డస్ట్ లాంటిది కనిపించినా, డల్లు కనిపించినా కూడా ఇంకా ఎక్కువ కొంచెం తరుగు ఎక్కువ తీసేసి ఎన్ని గ్రామ్స్ వాళ్ళు గోల్డ్ అయితే ఆడ క్యాలిక్యులేట్ చేస్తారో వాటికైతే ఎయిటీ పర్సెంట్ తగ్గకుండా అప్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు మనకైతే గోల్డ్ లోన్ ఇప్పుడు శాంక్షన్ చేస్తున్నారు. అది ఆర్బీఐ రూల్ అనమాట. సో ఇది good news అనే చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంద్రా అంటే మనం పెట్టినటువంటి గోల్డ్ ఆల్రెడీ తాకట్టు పెట్టేస్తున్నాం మనం. మనం తాకట్టు పెట్టేసినటువంటి గోల్డ్ వాల్యూ పెరిగింది. ఇప్పుడు మనము ఆ నగల్ని ఇడిపించి మళ్ళా తిరిగి పెట్టడం వల్ల బెనిఫిట్ ఉందా? లేదు మనకి. ఎందుకంటే వాళ్ళు వచ్చి ప్రాసెసింగ్ ఛార్జెస్ అని, నెక్స్ట్ పేపర్ ఛార్జెస్ అని ఇట్లాంటివి కట్ చేస్తారు. ఇవి మనకు తెలియదు, ఇంక్లూడింగ్ ఇంట్రెస్ట్లో యాడ్ అవుతుంది. సో ఇట్లాంటివి ఏమీ జరగకుండా మన నగలకి మనం ఎక్స్ట్రా నగలు ఏం పెట్టకుండా మన నగల మీదనే టాపప్ లోను, అంటే మనం ఆల్రెడీ ఒక గ్రామ్ వచ్చి ఏడు వేలు ఆరు వేలుకో పెట్టేస్తున్నాం. ఇప్పుడు దాని వాల్యూ పదివేలు పదిన్నర వెయ్యి ఉంది. సో ఈ రిమైనింగ్ అమౌంట్ని వాళ్ళు కొత్త లోన్ కింద కన్సిడర్ చేసి మనకి టాపప్ లోన్గా ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చి కొత్తగా వచ్చినటువంటి రూల్ అనమాట. కెనరా బ్యాంక్లో రీసెంట్గా నా ఫ్రెండ్ టాపప్ లోన్ తీసుకొని తంది రెన్యువల్ అంటే తిరిగి అమౌంట్ ఎక్స్ట్రా అమౌంట్ తీసుకొని తిరిగి కొత్త లోన్ కింద తను చేసేసి అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు ఉన్నటువంటి రూల్ రీసెంట్గా వచ్చినటువంటి ఆర్బీఐ రూల్ వచ్చి ఇది ఒకటి ప్లస్ అని చెప్పచ్చు అనమాట. అంటే గోల్డ్ కుదవబెట్టిన వాళ్ళకి బెస్ట్ బెనిఫిట్లో ఈ యొక్క టాపప్ లోన్ ఒకటి కింద కూడా తీసుకోవచ్చు. ఈ రెండే కాకుండా ఇంకేం బెనిఫిట్స్ ఉంది అంటే మనము పెట్టినటువంటి నగలు. ఇంకొక రూల్ ఏంద్రా అంటే మనము తాకట్టు పెట్టేస్తాం, డబ్బులు కట్టి రిలీజ్ చేసేసుకోవాలా. మనమైతే అమౌంట్ కట్టాం, మనం అమౌంట్ కట్టినా ఈరోజు మార్నింగ్ కట్టామనుకోండి, ఆఫ్టర్నూన్కో లేదా మరుసటి రోజుకో లేదా ఇంకొక రోజుకో ఇస్తారు గోల్డ్. అలా కాకుండా మనము డబ్బులు కట్టేసినా కూడా మన నగల్ని కనుక బ్యాంక్ నుంచి తిరిగి ఇవ్వడానికి ఏడు రోజులు పైన పట్టింది అనుకోండి, ఏడు రోజుల వరకు మనం వెయిట్ చేయొచ్చు. అంటే one week working days one week వరకు వాళ్ళు బంగారు నగలు మనకి తిరిగి ఇచ్చేంత వరకు వెయిట్ చేసినా వాళ్ళు పదో రోజో పన్నెండో రోజో లేదంటే ఇంకొన్ని రోజులు డ్యూరేషన్తో ఏడు రోజుల తర్వాత ఎప్పుడు మనకి నగలు తిరిగి ఇచ్చినా రోజుకి ఐదు వేలు లెక్కన పెనాల్టీగా మనకి కట్టాలా. ఇది ఎవరన్నా తెలియకుండా ఇన్ని రోజులు వెయిట్ చేసినా మేము ఇన్ని రోజులు గోల్డ్ డబ్బులు కట్టేసినా కూడా తీసుకోలేకపోయాము అని బాధపడే వాళ్ళకి ఇది బెస్ట్ న్యూస్ అనే చెప్పచ్చు. సో ఖచ్చితంగా ఇట్లా ఎవరన్నా ఫేస్ చేస్తుంటే మీరైతే రెస్పాండ్ అవ్వండి. ఆర్బీఐ రూల్ అయితే ఇప్పుడు వచ్చింది. మీ నగలు మీకు తిరిగిచ్చే దాంట్లో ఎవరైనా ఆలస్యం చేశారా, ఏ బ్యాంక్ అయినా, ఏదైనా గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ బ్యాంక్ కావచ్చు, ఏ బ్యాంక్లో అయినా అప్ టు వన్ వీక్ కన్నా ఎక్స్ట్రా టైం వాళ్ళు తీసుకొని మన నగల్ని మనకి అప్పగించకపోతే రోజుకి ఫైవ్ థౌజండ్ పెనాల్టీ వాళ్ళు కట్టాల్సి ఉంటుంది. అది రూల్ అనమాట. సో మనమైతే వాళ్ళపైన కంప్లైంట్ అయితే చేయొచ్చు. అమౌంట్ అయితే దర్జాగా వసూలు చేసుకోవచ్చు అండి. సో ఈ యొక్క కొత్త రూల్స్ మూడు గోల్డ్ కుదువ పెట్టాలనుకునే వాళ్ళకి గోల్డ్ ధర ఎంత పెరిగినా మన బంగారం వాల్యూ పెరిగింది అని ఈ యొక్క ఉదాహరణగా తీసుకోవచ్చు అనమాట. మనకి చాలా చాలా అవసరాలు ఉంటాయి, కానీ ఇంత తక్కువ ఇంట్రెస్ట్కి మనకి ఎక్కడ ఎవ్వరు రూపాయి ఇవ్వరు. సో మనము ఒక్క రూపాయి తీసుకోవాలన్నా కూడా దానికి వడ్డీ మోర్ దెన్ వన్ రూపీయే ఉంటుంది, కానీ తక్కువ ఉండదు. ఇక్కడ తక్కువ తక్కువ డెబ్బై డెబ్బై ఐదు పైసలోనే మనకైతే ఈ యొక్క గోల్డ్ లోన్స్ వస్తున్నాయి. దట్టు మనం కొన్నటువంటి బంగారానికి. ఒకప్పట్లో నేను చెప్పాను కదా, ఒక్క సవర్ బంగారం రెండు వేలకు కొన్నా, ఒక్క సవర్ బంగారం ఏడు వేలకు కొన్నా. ఇప్పుడు ఒక గ్రామ్ బంగారమే మనం తాకట్టు పెట్టినా కూడా పదివేల పైన వస్తూ ఉంది. సో బంగారం వాల్యూ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. సో మనం బంగారం వాల్యూ పెరిగే కొంది మన యొక్క అవసరాలు తీర్చుకునేదానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా గోల్డ్ కుదువ పెట్టేవాళ్ళు, లేదా ఆల్రెడీ కుదువ పెట్టుండేవాళ్ళు, ఇంకేదన్నా అవసరం ఉంది, నేను ఆల్రెడీ నగలు కుదువ పెట్టేస్తున్నాను. ఇంకొక న్యూస్ చెప్దాం అనుకున్నాను. చాలా దగ్గర నేనైతే చూసాను అనమాట, ప్యాంప్లెట్స్ చూశాను, విన్నాను కూడా. మీరు బ్యాంకులో కుదువ పెట్టేస్తున్నారు నగలు, మీరు విడిపించుకోలేకపోతే మా డబ్బులతో వాటిని విడిపించి మీ దగ్గర నుంచి కొంటాము అని అయితే ఈ పాంప్లెట్ నేను చాలా దగ్గరలో అయితే చూశాను. సో వాళ్ళు ఊరికైతే విడిపించి కొన్నారు కదా, సో మన యొక్క నగల వాల్యూని వాళ్ళు తరుగు కింద తోసేసి, అంటే బ్యాంకులో తరుగు తోస్తుంటారు కదా, తరుగు కింద తోసేసి వాళ్ళైతే తీసుకుంటున్నారంట. ఇన్ కేస్ మీరు అలా అమ్మాలన్నా కూడా ఒకసారి చెక్ చేసుకొని మీ యొక్క జ్యువెలరీకి హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ return వచ్చేలాగా చూసుకొని అయితే సేల్ చేయండి. లేని పక్షంలో ఇప్పుడు ఉన్నటువంటి ఫెసిలిటీస్ మనకి వెసులుబాటు ఉంది, ఇంకొక ఆరు నెలల తర్వాత సంవత్సరం తర్వాత రిలీజ్ చేసుకోగలుగుతాము. లేదా ఇప్పుడు అర్జెంట్ అవసరం వచ్చి పడింది, వేరే దగ్గర అప్పు చేయాల్సిన అగత్యం ఏర్పడింది, అప్పు ఎవరైనా ఇస్తారో లేదని బాధపడే వాళ్ళు కూడా ఆల్రెడీ నగలు కుదవబెట్టున్నా మీరు టాప్అప్ లోన్ కింద తీసుకొని మీరు అవసరాలు గడుపుకునే దానికి బెస్ట్ ఛాన్స్ అయితే ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి గోల్డ్ లోన్ రూల్స్లో ఈ మూడు యాడ్ అయ్యండి. ఖచ్చితంగా మీరు ఇట్లయితే యూటిలైజ్ చేసుకోండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఆదరిస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.